ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
శ్రోతలకు నమస్కారం. చిత్రలహరి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో ఈ వారం అలరించబోతున్న చిత్రం డాడీ. 2001వ సంవత్సరంలో గీతా ఆర్ట్స్ బ్యానర్పై విడుదలైన తెలుగు సినిమా డాడీ. ఈ చిత్రానికి సురేష్ కృష్ణ దర్శకుడిగా పనిచేశాడు. కథ భూపతి రాజా, నిర్మాత అల్లు అరవింద్, మాటలు సత్యానంద్.
నా ప్రాణమా సుస్వాగతం, నీదే సుమా ఈ జీవితం.
అనురాగమా అభినందనం, అనుబంధమా శుభవందనం.
నీకోసమే పుట్టానని నా ఊపిరన్నది,
ఏ నాటికి విడిపోనని చెప్పాలనున్నది.
మరొక్క మారను ఆ మాట మనస్సు వింటుంది.
పదే పదే ఎదని మాటే స్మరిస్తూ ఉంటుంది.
నడిరేయే నిలవదుగా వెన్నెలగా నువ్వు నవ్వుతుంటే,
ఈ హాయి చెదరదుగా నా జతగా నువ్వు చెంతనుంటే,
చలికాలం రాదుగా వెచ్చనైన కౌగిలికి,
చిగురెప్పుడు రాలదుగా పచ్చనైన ఆశలకి,
ప్రేమే పందిరై బ్రతుకే విరబూసే వేళ,
మరొక్క మారను ఆ మాటే మనస్సు వింటుంది.
పదే పదే ఎదని మాటే స్మరిస్తూ ఉంటుంది. హా నా ప్రాణమా సుస్వాగతం,
నీదే సుమా ఈ జీవితం. ఎడబాటే వంతెనగా నడిపెనుగా నిన్ను చేరుకోగా,
తడబాటే నర్తనగా నీ నడక నన్ను వెతికి రాదా,
సంకోచం తీర్చగా ముద్దు బాస చేస్తున్నా,
సంతోషం సాక్షిగా మూక భాష వింటున్నా,
నీలో లీనమై నేనే నీవనిపించేలా,
మరొక్క మారను ఆ మాట మనస్సు వింటుంది.
పదే పదే ఎదని మాటే స్మరిస్తూ ఉంటుంది.
నా ప్రాణమా సుస్వాగతం,
నీదే సుమా ఈ జీవితం.
నీకోసమే పుట్టానని నా ఊపిరన్నది.
ఏ నాటికి విడిపోనని చెప్పాలనున్నది.
మరొక్క మారను ఆ మాట మనస్సు వింటుంది.
పదే పదే ఎదని మాటే స్మరిస్తూ ఉంటుంది.
ఈ సినిమాలో తారాగణం రాజ్ కుమార్గా చిరంజీవి, శాంతిగా సిమ్రాన్, అక్షయగా బేబీ అనుష్క మల్హోత్రా, ప్రియగా అషిమా భల్లా, ప్రసాద్గా రాజేంద్ర ప్రసాద్, రమేష్గా అచ్యుత్ పాత్రలు పోషించారు. ఇంకా ఈ చిత్రంలో కోట శ్రీనివాసరావు, ఎంఎస్ నారాయణ, రాజా రవీంద్ర, ఉత్తేజ్, గుండు హనుమంతరావు, బ్రహ్మాజీ, బాలాజీ, శరత్ బాబు సహాయ పాత్రల్లో నటించారు. అలాగే ఈ చిత్రంలో గోపిగా అల్లు అర్జున్ అతిథి పాత్రలో నటించారు.
లక్కీ లక్కీ ఎంతెంతో లక్కీ, ఈ లోకంలో పుట్టడమే లక్కీ. లక్కీ లక్కీ ఎంతెంతో లక్కీ, ఈ లోకంలో పుట్టడమే లక్కీ. వందేళ్ళకి నీ ఊపిరి పోతా కొండెక్కి, వెయ్యేళ్ళైనా వెలగాలో వార్తల్లోకెక్కి. ఆడు ఆడించు, పాడు పాడించు, నవ్వు నవ్వించు, నువ్వు నడువు నడిపించు. ఆడు ఆడించు, పాడు పాడించు, నవ్వు నవ్వించు, నువ్వు నడువు నడిపించు. లక్కీ లక్కీ ఎంతెంతో లక్కీ, ఈ లోకంలో పుట్టడమే లక్కీ.
ఇప్పుడు డాడీ సినిమా ఇతివృత్తం ఏమిటో ఒక్కసారి తెలుసుకుందాం.
రాజ్ కుమార్ ఒక ఆడియో కంపెనీ యజమాని. ఆయన ఒక డ్యాన్స్ స్కూల్ కూడా నడుపుతుంటాడు. డ్యాన్స్ అంటే అతనికి ప్రాణం. అతనికి శాంతితో వివాహం అవుతుంది. వీరిద్దరికీ అక్షయ అనే కూతురు పుడుతుంది.
అన్నం తినేసావుగా, పడుకో.
తినగానే పడుకుంటే తిన్నది అరగదని చెప్పావుగా మమ్మీ.
తిన్నది తక్కువే కదా, శుభ్రంగా అరుగుతుంది, పడుకో.
నేను పడుకోను.
పడుకోవే,
నేను పడుకోను.
పడుకోమ్మా. పడుకో, నేను పాట పాడతాను. లా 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 లా.
డాడీ!
పడుకో, ఇలాగే గెంతులేస్తూ ఉండు.
గుమ్మాడి గుమ్మాడి ఆడిందంటే అమ్మాడి, డాడీ ఊపిరిలో మురిసే కూచిపూడి. చిందాడి చిందాడి తుళ్ళిందంటే చిన్నారి, మమ్మీ చూపుల్లో చూడు ఎంత వేడి. వద్దంటే వినదే పగలంతా ఆడి పాడి, ముద్దైన తినదే పరిగెత్తే పైడి లేడి. చిలకల్లే చెవిలో ఎన్నో సులాడి, పడుకోదే 12అయినా ఏం చేయాలి. గుమ్మాడి గుమ్మాడి ఆడిందంటే అమ్మాడి, డాడీ ఊపిరిలో మురిసే కూచిపూడి. ఎన్నెన్నో ఆశలతో పెంచానమ్మ గుండెల్లో, ఎన్నెన్నో ఆశలతో పెంచానమ్మ గుండెల్లో, నువ్వే నా కలలన్నీ పెంచాలేని కన్నుల్లో. నా తల్లివి నువ్వో నీ తండ్రిని నేను, ఎవరినెవరు లాలిస్తున్నారో. చిత్రంగా చూస్తుంటే నీ కన్న తల్లి పొంగిందే ఆ చూపుల్లో పాలవెల్లి. గుమ్మాడి గుమ్మాడి ఆడిందంటే అమ్మాడి, డాడీ ఊపిరిలో మురిసే కూచిపూడి.
వర్షంలో తడిసొచ్చి హరే హై అనుకుందామా, వర్షంలో తడిసొచ్చి హరే హాయ్ అనుకుందామా, రేపుదయం జలుబొచ్చి హాచి హాచి అందామా. ఓ వంక నీకు ఓ వంక నాకు, ఆవిరి పడుతూనే మీ మమ్మీ హై పిచ్లో మ్యూజిక్ కల్లే తిడుతుంటుందే, మన తుమ్ములు డ్యూవెట్ అల్లే వినపడుతుంటే. గుమ్మాడి గుమ్మాడి ఆడిందంటే అమ్మాడి, డాడీ ఊపిరిలో మురిసే కూచిపూడి. పొద్దంటే వినదే పగలంతా ఆడి పాడి, ముద్దైన తినదే పరిగెత్తే పైడి లేడి, చిలకల్లే చెవిలో ఎన్నో సులాడి, పడుకోదే 12అయినా ఏం చేయాలి.
రాజ్ స్నేహితుల కోసం ఏమైనా చేస్తుంటాడు. కాని వాళ్లల్లో కొద్దిమంది అతని మంచితనాన్ని ఆసరాగా తీసుకుని అతని సొమ్మును స్వాహా చేస్తుంటారు. అయినా సరే రాజ్ కుటుంబం సంతోషంగా జీవిస్తుంటారు. ఒకసారి అక్షయకు తీవ్రమైన అనారోగ్యం వస్తుంది. రాజ్ శాంతి బ్యాంక్ ఖాతాలో ఉన్న డబ్బులు తీసుకువస్తూ తన డ్యాన్స్ స్కూల్ విద్యార్థి ప్రమాదానికి గురవడంతో అతన్ని కాపాడటం కోసం వాడుకుంటాడు. అతన్ని ఆస్పత్రిలో చేర్చి రాజ్ తిరిగి వచ్చేసరికి అక్షయ మరణిస్తుంది. అప్పటికే గర్భంతో ఉన్న శాంతి అక్షయ మరణానికి భర్తే కారణమని భావించి అతన్ని విడిచి వెళ్ళిపోతుంది.
శాంతి, మన అక్షయ.
అక్షయ కాదు, ఐశ్వర్య.
ఐశ్వర్య?
అవును, నా బిడ్డ ఐశ్వర్య. అక్షయ హాస్పిటల్లో ఉన్న రోజుల్లోనే నేను నెల తప్పాననే నిజం నాకు తెలిసింది. చావు బతుకుల్లో అక్షయ ఉండగా ఆ విషయం నీకు చెప్పే అవకాశం లేకపోయింది. అక్షయ పోయాక ఆ విషయం చెప్పే అవసరమే లేకపోయింది. నీ కారణంగా ఒక పాపను పోగొట్టుకున్నా నేను మరో బిడ్డను కూడా పోగొట్టుకుంటానేమో, అలా జరగకూడదని ఆనాడు నీకు దూరంగా వెళ్ళిపోయాను.
శాంతి, ఒక్కసారి మన బిడ్డని.
ఆగు. జీవితంలో నిన్ను మళ్ళీ కలుసుకోకూడదనుకున్నాను. దురదృష్టవశాత్తు మళ్ళీ కలిశాను.
శాంతి, ఇన్నేళ్లు గడిచినా నువ్వు గతం ఏమాత్రం మర్చిపోలేదా?
ఎలా మర్చిపోగలను? ఈ రోజు అక్షయ కన్ను మూసిన రోజు. అందుకు కారణమైన నిన్ను చూస్తుంటే అది మరింత గుర్తుకొస్తోంది. దయచేసి వెళ్ళిపో. నువ్వు ఐశ్వర్యని కలుసుకోవడానికి, నువ్వెవరో తెలుసుకోవడానికి వీలేదు.
అది కాదు శాంతి.
నా మాట కాదని నువ్వు ఐశ్వర్యకి దగ్గరైతే శాశ్వతంగా దాన్ని తీసుకుని దూరంగా వెళ్ళిపోతాను.
ఓకే, నేనే వెళ్ళిపోతాను. కానీ ఇప్పటికీ నువ్వేమాత్రం మారలేదు శాంతి. అనిపించింది అనేటివి తప్ప అవతల మనిషి మాటల్ని వినాలని నువ్వు అనుకోవు. ఓకే, బట్ వన్ థింగ్, ఎవరెవరు కలవాలో ఎవరెవరు కలవకూడదో నిర్ణయించేది నువ్వు నేను కాదు, విధి. ఈవేళ నా బిడ్డని కలవాలని రాసుంది, కలిశాను. అలాగే రేపు మనం కలిసి ఉండాలని రాసుంటే ఎవరు కాదన్నా కలిసే ఉంటాం. ఇది సత్యం.
6 ఏళ్ల తర్వాత పోగొట్టుకున్న సంపదను మళ్లీ సంపాదించుకున్న రాజ్కి తన కూతురు అక్షయను పోలిన మరో పాప కనిపిస్తుంది. ఆమె పేరు ఐశ్వర్య. ఆమె అచ్చు అక్షయ్ పోలికలతోనే ఉంటుంది. రాజ్ ఐశ్వర్య తన రెండో కూతురు అని తెలుసుకుంటాడు. రాజ్ అప్పటికే అక్షయ్ పేరు మీదుగా ఒక స్వచ్ఛంద సంస్థను స్థాపించి పేద పిల్లలను వారి కుటుంబాలని ఆదుకుంటూ ఉంటాడు. శాంతికి తెలియకుండా ఐశ్వర్యతో అనుబంధం పెంచుకుంటాడు రాజ్. శాంతి కూడా పాత విషయాలు మర్చిపోయి మళ్లీ భర్తకు దగ్గరవ్వడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ అంతకుముందే రాజ్ని మోసం చేసిన స్నేహితులతో అతను మాట్లాడడం చూసి మళ్లీ అతని మీద విశ్వాసం కోల్పోతుంది. చివరికి రాజ్ వారిని వదిలి వెళ్లడానికి అంగీకరించగా అప్పుడే ఐశ్వర్య తన స్కూల్లో జరిగిన అగ్ని ప్రమాదంలో చిక్కుకుంటుంది. వెంటనే రాజ్ తన ప్రాణాలను తెగించి కూతుర్ని కాపాడుతాడు. రాజ్ చూపిన ప్రేమ పట్ల శాంతికి నమ్మకం కలిగి ఐశ్వర్యకు రాజును తండ్రిగా పరిచయం చేయడంతో ఈ చిత్రం కథ ముగుస్తుంది.
మందారం బుగ్గల్లోకి మచ్చెట్టొచ్చిందే, సీక్రెట్ చెవిలో చెప్పమ్మా. మందారం బుగ్గల్లోకి మచ్చెట్టొచ్చిందే, సీక్రెట్ చెవిలో చెప్పమ్మా.
మాదాపూర్ గుట్టల్లోకి వాకింగ్ వస్తుంటే గోరింకా గిచ్చేసిందమ్మా.
నీ టెక్కెమ్మో హైటెక్ అంతుందే బుల్లెమ్మా,
నీ పట్టేమో నా బయట పాకిందట్టమ్మా. నీ ఎవ్వరం ఎందాక వచ్చిరో.
మందారం బుగ్గల్లోకి మచ్చెట్టొచ్చిందే, సీక్రెట్ చెవిలో చెప్పమ్మా.
మాదాపూర్ గుట్టల్లోకి వాకింగ్ వస్తుంటే గోరింకా గిచ్చేసిందమ్మా.
ఎల్లారెడ్డి తోట కాడ నారింజుందమ్మో, రంగు తీపి పులుపు చూస్తే నీరెంజుందమ్మో.
సింగల్లాంటి చూపులు పెట్టి చురకలు వేస్తాడే, చీరారేఖ కలవని చోట సర్వే చేస్తాడే.
చిలిపిగా చినుకై చెంతకొస్తా, గడుసుగ తాకి వణుకులేస్తా.
నీ చూపు సోకిందంటే పచ్చగడ్డి బొగ్గెరు, నీ చెయ్యి తాకిందంటే ఏమైపోతారు.
మందారం బుగ్గల్లోకి మచ్చెట్టొచ్చిందే, సీక్రెట్ చెవిలో చెప్పమ్మా.
మాదాపూర్ గుట్టల్లోకి వాకింగ్ వస్తుంటే గోరింకా గిచ్చేసిందమ్మా.
ఇక ఈ సినిమా నిర్మాణానికి సంబంధించి ఉన్న ఒక విశేషం కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సినిమా కథను రచయిత భూపతి రాజా చిరంజీవికి వినిపించగా ఆయన ఈ కథకు మరో కథానాయకుడు వెంకటేష్ అయితే సరిపోతాడని చెప్పాడు. కానీ భూపతి రాజా ఇది చిరంజీవికి వెరైటీగా ఉంటుందని చెప్పి ఒప్పించాడు. సినిమా విడుదలైన తర్వాత వెంకటేష్ కూడా ఈ సినిమాను చూసి చిరంజీవితో అదే అభిప్రాయం వెలిబుచ్చాడు.
వాన వాన తేనెల వాన, వాన వాన వెన్నెల వాన, కురవని కురవని నే నిలువున కరగని, పాప కంటి చూపులలో పాల పంటి నవ్వులలో,
బాలమేఘమాలికలో జాలువారు తొలకరిలో,
తడిసి తడిసిపోని మది మురిసి మురిసిపోని, తడిసి తడిసిపోని ముడి బిగిసి బిగిసిపోని,
చిరు చిరు పలుకుల చినుకులలో, బిరబిర పరుగుల వరదలలో,
తడిసి తడిసిపోని మది మురిసి మురిసిపోని.
వాన వాన వెన్నెల వాన, వాన వాన వెన్నెల వాన.
ముంగిట్లో మబ్బే వచ్చే, మనసులోన్న మెరుపొచ్చే, పన్నీటి చినుకే వచ్చే, ప్రాణంలోన్న చిగురొచ్చే, బుల్లి బుజ్జి వాను దేవతొచ్చే, గుండె పైన నీళ్ళు చెల్లి లాల పోసెనేడే, గల్లు గల్లు గాలి దేవతొచ్చే, జీవితాన ప్రేమ చల్లి లాలి పాట పాడే. ఓహో
శ్రావణాల రాణి వచ్చి ఉన్న చీకు చిట్టా చీకట్లన్నీ కడిగి, ఇంకా ఇంకా ఏం కావాలో అడిగి,
మధురంగా కథే సాగుతుంటే, మన బెంగ ఇలా కరుగుతుంటే, వేగంగా కలే తీరుతుంటే, ఆగంగా ఇలా కుజారుతుంటే,
తడిసి తడిసి పోని మది మురిసి మురిసి పోని.
వాన వాన తేనెల వాన, వాన వాన వెన్నెల వాన.
చిన్నతనం ముందరికొచ్చే, పెద్దరికం మరుపొచ్చే, ఏటి గట్లు ఎదురుగా వచ్చే, ఇసుక గూళ్ళు గుర్తొచ్చే, కారు మబ్బు నీరు చిందుతుంటే కాగితాల పడవలెన్నో కంటి ముందుకొచ్చే.
నీటిలో నా ఆటలాడుతుంటే అమ్మ నోటి తీపి తిట్లు జ్ఞాపకానికొచ్చే.
ఓహో పైట కొంగే గొడుగు కాగా ఈ చోటు చోటు ఎంతో ఎంతో ఇరుకే, ఏమైందంటే నీకు నాకు ఎరుకే, ఒక్కటిగా ఇలా పక్కనుంటూ ఇద్దరమై సదా సర్దుకుంటూ,
ముగ్గురిది ఒకే ప్రాణమంటూ ముద్దులతో కథే రాసుకుంటూ,
తడిసి తడిసిపోని మది మురిసి మురిసిపోని,
వాన వాన తేనెల వాన, వాన వాన వెన్నెల వాన, కురవని కురవని నే నిలువున కరగని, పాప కంటి చూపులలో పాల పంటి నవ్వులలో,
బాలమేఘమాలికలో జాలువారు తొలకరిలో,
తడిసి తడిసిపోని మది మురిసి మురిసిపోని, తడిసి తడిసిపోని ముడి బిగిసి బిగిసిపోని.
ఈ సినిమాలో పాటల విషయంలోకి వస్తే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, శంకర్ మహాదేవన్, ఉదిత్ నారాయణ్, చిత్ర, కవితా సుబ్రహ్మణ్యం, వైశాలి, హరిహరన్, అనురాధ శ్రీరామ్ పాడగా సాహిత్యం అందించిన వారు సిరివెన్నెల సీతారామశాస్త్రి, చంద్రబోస్, శ్రీనివాస్, భువనచంద్ర. ఎస్ఏ రాజ్కుమార్ స్వరకల్పన చేశారు.
వర్షంలో తడిసొచ్చి హరే హై అనుకుందామా, వర్షంలో తడిసొచ్చి హరే హాయ్ అనుకుందామా, రేపుదయం జలుబొచ్చి హాచి హాచి అందామా, ఓ వంక నీకు ఓ వంక నాకు, ఆవిరి పడుతూనే మీ మమ్మీ.
హై పిచ్లో మ్యూజిక్ కల్లే తిడుతుంటుందే, మన తుమ్ములు డ్యూయెట్ అల్లే వినపడుతుంటే, గుమ్మాడి గుమ్మాడి ఆడిందంటే అమ్మాడి, డాడీ ఊపిరిలో మురిసే కూచిపూడి. పొద్దంటే వినదే పగలంతా ఆడి పాడి, ముద్దైన తినదే పరిగెత్తే పైడి లేడి, చిలకల్లే చెవిలో ఎన్నో సులాడి, పడుకోదే 12అయినా ఏం చెయ్యాలి?
ఇది ఈనాటి చిత్రలహరి కార్యక్రమం. తిరిగి వచ్చే వారం మరో ఆణిముత్యం లాంటి చిత్రంతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.